నానని నానా నాన నాన నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే.
ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా తడమండలం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల వాటంబేడు నందు మన దేశము మన కర్తవ్యము మరియు జూనియర్స్ విభాగమునకు దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది.
మనదే.
మంగళహారతులు మా తెలుగు తల్లికి, మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు, మరి చూపులో
Flag salute.
హక్కులనిచ్చింది, ప్రాథమిక హక్కులనిచ్చింది, స్వేచ్ఛనిచ్చింది, స్వాతంత్రాన్ని ఇచ్చింది, మత స్వాతంత్రపు హక్కునిచ్చింది, అన్నిటికంటే మించి రాజ్యాంగ పరిహార హక్కునిచ్చింది. అంటే మన హక్కులకి భంగం వాటిల్లితే కోర్టుల ద్వారా మనం సాధించుకునే హక్కును కూడా రాజ్యాంగం మనకిచ్చింది. హక్కులు ఎంత ప్రాముఖ్యమైనవో బాధ్యతలు కూడా అంతే ప్రాముఖ్యమైనవి. ఇది మాత్రమే మీరు గుర్తుంచుకోవాలి. As a student, as a citizen of India, భారతదేశ పౌరులుగా మన హక్కుల కోసం మనం ఎంత పోరాడతామో హక్కులతో పాటు జతగా ఏముంటాయి?
బాధ్యతలు కూడా ఉంటాయి. మీరు మీ అమ్మా నాన్నని ఎంత రైట్ఫుల్గా ఏదైనా అడుగుతారో అంతే రైట్ఫుల్గా డ్యూటీస్ కూడా చెయ్యాలి. ఇంట్లో డ్యూటీస్ అంటే ఏమన్నా పెద్ద పెద్దవి చేయమంటారా మిమ్మల్ని? లేదు, చిన్న చిన్నవే. అంటే హక్కులతో పాటు బాధ్యతను కూడా కలిగి ఉన్నట్టయితే మనము మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతాము. రైటింగ్ రాసినప్పుడు అన్ని పేపర్స్ నేను చూసా. పిల్లలుగా కర్తవ్యం ఏంటి అంటే ఈ ఏజ్లో మీ కర్తవ్యం ఏంటి అనేది రాశారు మీరు. రాసిన వాళ్ళందరి పేపర్లో నేను చూసా ఏంటంటే మన దేశం మన కర్తవ్యం అనేటప్పుడు మన దేశానికి ఏ ఏ ఏజ్లో ఏమేమి కర్తవ్యం మనకు ఉంటుంది అని మీరు రాశారు. చాలా చక్కగా రాసిన దాన్ని పాటిస్తారని, పాటించమని మిమ్మల్ని కోరుకుంటున్నా.
నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక సైనికులుగా మారాలి. బాగా కష్టపడి చదివి ప్రతి ఒక్కరూ మన దేశం కోసం మనం ఏం చేయగలుగుతాము అది మనం నేర్చుకోవాలి. చదువు అంటే కేవలం లెక్కలు నేర్చుకొని లెసన్స్ చదువుకొని బట్టి పట్టి మార్కులు తెచ్చుకోవడం ఒకటే కాదు, సంస్కారాన్ని కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు మనం ఒక చెట్టు నాటామనుకోండి, ఆ చెట్టు నీడని మనము చెట్టు పెద్దదయ్యి ఆ చెట్టు నీడని మనం కూర్చోగలుగుతామా? నమ్మకం లేదు. ఉండొచ్చు, ఉండగలేకపోవచ్చు. కానీ మనం నాటిన చెట్టు వేరే ఇతరులకు ఉపయోగపడుతుంది కదా. అలాగే మనం చేసే మంచి పని మనం గుర్తించకపోవచ్చు, 10 మంది గుర్తించకపోవచ్చు, కానీ అది 10 మందికి చేరిందంటే ఖచ్చితంగా అది 10 మందికి మంచి జరిగేటట్టుగా ఉంటుంది. మన దేశాన్ని ఇంకెవ్వరూ మనల్ని స్వాతంత్రం నుంచి లాక్కోకుండా మనంగా ఉండాలి అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక సైనికులుగా మారాలి.
మనం హక్కుల కోసం పోరాడతామే కానీ బాధ్యతల కోసం ఎప్పుడూ కూడా మనము ఇది నా బాధ్యత అని మనం అనుకోవడం లేదు. బాధ్యత అనుకుంటేనే మనము ఏదైనా చేయగలము. ఈరోజు ఇది మన పండుగ. మనం ఇంట్లో చేసుకునే పండుగని ఎంతో ఆనందంగా బాగా చేసుకుంటారు. అంటే ఒక వారం ముందు రోజుల ముందు నుంచి చాలా చక్కగా దాన్ని ఎలా చేసుకోవాలని ఒక ప్రణాళిక వేసుకొని మరీ చేసుకుంటారు. ఏదైనా కానీ శ్రమిద్దాం, సాధిద్దాం, ఆనందిద్దాం, ఆనందంగా ఉందాం. ఫస్ట్ మనం శ్రమ పడాలి. 10th క్లాస్లో నాకు స్టేట్ ఫస్ట్ రావాలి, 10 పాయింట్స్ రావాలి, క్లాస్లో నేను ఫస్ట్ రావాలి అని మనం అనుకుంటే సరిపోదు. దానికోసం మనం శ్రమించాలి. శ్రమ ఉంటేనే సాధన అనేది మనం పొందగలం. కాబట్టి దాన్ని సాధిద్దాం. ఎవరి కోసం సాధించాము? శ్రమ పడ్డాము, సాధించాము. ఎవరి కోసము? మన కోసమే. మనం ఆనందంగా ఉండడం కోసమే కదా. మరి మనం ఆనందంగా ఉందాము. మనం ఆనందంగా ఉన్నామంటే అందరినీ ఆనందంగా ఉంచగలము.
ఈ పోటీలలో సీనియర్స్ విభాగంలో నలుగురు, జూనియర్స్ విభాగంలో ముగ్గురు గెలుపొందిన విద్యార్థులకు ప్రథమ స్థానం వారికి 2116, ద్వితీయ స్థానం వారికి 1516, తృతీయ స్థానం వారికి 1116 నగదు ప్రశంసా పత్రాలు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎస్ శ్రీనివాసరావు గారు, ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహకంగా పార్టిసిపెంట్స్ బి రవిత్రేయని, బి రితిక, 7వ తరగతి నుంచి కె ఇందూప్రియ,
పేరు చదివే వాళ్ళందరూ వెళ్ళండి అమ్మా.
8వ తరగతి నుంచి T Kavi, T Lavanya, T Gracy, S Ankamma, S Ashwini,
లైన్గా రండి. social madam రండి. మా లైన్గా నిలబడండి, వచ్చిన వాళ్ళందరూ తీసుకోండి.
9వ తరగతి నుంచి V Srinidhi, S Bharathi, K Pranathi, 10వ తరగతి నుంచి M Nithyasri, D Haimavathi, P Dhanush, V Rajitha, S Ankaiah.
madam, social madam రండి. ఇంగ్లీష్ madam, Koteswari madam, madam రండి. ఒక్కటి.
వీళ్ళందరికీ కూడా ఉపాధ్యాయులు బహుమతి ప్రదానం
ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు తను ఐఏఎస్ పదవికి అర్హత సాధించిన దానిని తృణప్రాయంగా త్యజించి విద్యార్థుల ఉన్నతి కోసం విద్యానగర్ ఎన్బీకేఆర్ కళాశాలలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా తన సేవలను అందించారు. ఆ మహోన్నతుని బాటలో పయనించాలనే చిరు ప్రయత్నంలోని భాగమే ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆకాంక్ష.